నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. ఆర్డినెన్స్ ద్వారా జీవో నెంబర్ మూడును చట్టం చేయాలి, ఆదివాసులకు ప్రత్యేక ఏజెన్సీ డీఎస్సీ ప్రకటించాలి. తెలంగాణ భూమిపుత్ర ఆదివాసీ సంఘం రాష్ట్ర అధ్యక్షులు పూనెం రామచందర్ డిమాండ్. ములుగు జిల్లా వాజేడు మండల కేంద్రంలో తెలంగాణ భూమిపుత్ర ఆదివాసీ సంఘ ముఖ్య కార్యకర్తల సమావేశం. ఈ సమావేశంలో తెలంగాణ భూమిపుత్ర ఆదివాసీ సంఘ రాష్ట్ర అధ్యక్షులు పూనెం రామచందర్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ తీసుకొచ్చి జీవో నెంబర్ మూడును మరియు ఇరవై తొమ్మిది ప్రభుత్వ శాఖల జీవోలను కలిపి చట్టం చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ప్రభుత్వం ప్రకటించిన జనరల్ డిఎస్సిని తక్షణమే రద్దు చేసి ఆదివాసులకు ప్రత్యేకంగా ఏజెన్సీ డిఎస్సిని ప్రకటించాలని, ఐటీడీఏల ద్వారా బ్యాక్లాగ్ పోస్టులను తక్షణమే ఆదివాసీ నిరుద్యోగులకు భర్తీ చేయాలని, ఆదివాసీ ఓట్లతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఆదివాసీ నిరుద్యోగులను విస్మరించడం బాధాకరమని ఆయన పేర్కొన్నారు. భారత రాజ్యాంగంలో పొందుపరిచిన హక్కులు చట్టాలు అమలు చేయడం లేదని రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఒక కమిషన్ ఏర్పాటు చేసి ఆదివాసీ హక్కులను చట్టాలను పటిష్టంగా అమలు జరిగే దిశగా ప్రయత్నం చేయాలని ఆయన రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో పూనెం సాయి చరణ్, కోరం సందీప్, పిర్ల సాయి కుమార్, జాకా నాగబాబు, గుర్రపు సాయి, గుండెపు రాజు, మడకం గణేష్, మడకం అభిషేక్, యాలం నితిన్, యాలం కిరణ్ తదితరులు పాల్గొన్నారు. Reporting S R seven T V news, Mulugu జిల్లా స్టాఫ్ రిపోర్టర్ తుర్సా చంటి.
వాజేడు మండల కేంద్రంలో తెలంగాణ భూమిపుత్ర ఆదివాసీ సంఘ ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించడం జరిగింది. మరి యొక్క సమావేశాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ ఉన్నాం. రాష్ట్రంలో చూసినట్లయితే మరి ఇవాళ ఆదివాసీ నిరుద్యోగులందరూ కూడా ఉద్యోగాలు లేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఆదివాసీ నిరుద్యోగులకు ఏజెన్సీ ప్రాంతంలో చూసినట్లయితే జీవో నెంబరు రద్దు చేయడం జరిగింది. కాబట్టి జీవో నెంబర్ని పునరుద్ధరణ జరిపి ఏవైతే ఇరవై తొమ్మిది శాఖల జీవోలు ఉన్నాయో ఆ యొక్క ఇరవై తొమ్మిది శాఖల ప్రభుత్వ జీవోలను చట్టం చేసి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం తక్షణమే ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఆర్డినెన్స్ తీసుకొచ్చేసి జీవో నెంబర్ని చట్టం చేయాలని చెప్పేసి తెలంగాణ భూమిపుత్ర ఆదివాసీ సంఘంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే గతంలో చూసినట్లయితే ఏజెన్సీ భూభాగంలో ఆదిలాబాద్ నుంచి భద్రాచలం వరకు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఆదివాసీలు ఓట్లేసి ఆ యొక్క ఎమ్మెల్యేలను గెలిపించడం జరిగింది. ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో పూర్తిగా అధికారంలోకి రావడం జరిగింది. మరి అధికారంలోకి వచ్చినాక కూడా ఆదివాసీ యొక్క సమస్యలను నీ నీరుగారుస్తూ ఉంది. ఇప్పటి వరకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆదివాసులకు స్పష్టమైనటువంటి హామీ ఇవ్వ ఇవ్వలేదు. దీనిపైన మేము తీవ్రంగా మరి ఖండిస్తూ ఉన్నాం. తక్షణమే ఆదివాసీ నిరుద్యోగులకు ఏజెన్సీ డిఎస్సిని ప్రకటించాలి. ఏదైతే జనరల్ డిఎస్సి ఉందో ఆ యొక్క జనరల్ డిఎస్సిని తక్షణమే నిలుపుదల చేసి రద్దు చేసి జీవో నెంబర్ మూడును ఆర్డినెన్స్ ద్వారా చట్టం చేసి ఆదివాసీ నిరుద్యోగులకు న్యాయం చేయాలని చెప్పేసి ప్రధాన డిమాండ్గా మేము ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేనటువంటి పక్షంలో మరి ఉద్యమాలు ఉధృతం చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం. జై ఆదివాసీ, వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత,
జై జై వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత, వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత. చట్టం చేయాలి జీవో నెంబర్ మూడును, చట్టం చేయాలి జీవో నెంబర్ మూడును, చట్టం చేయాలి జీవో నెంబర్ మూడును.